కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో శుక్రుడు. నాలుగో రాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఐశ్వర్యాన్ని ఇస్తారు. మూడో రాశిలో చంద్రబలం మనోబలాన్ని పెంచుతుంది. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో కర్తవ్యాలను పూర్తి చేసుకోండి. చంచలత్వం లేకుండా స్థిరచిత్తంతో పనిచేయండి. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత పనుల్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించొద్దు. స్పష్టంగా మాట్లాడండి. వివాదాలకు అవకాశం లేకుండా, సాంకేతిక లోపాలు ఏర్పడకుండా, విసుగు చెందకుండా సౌమ్యంగా, నిదానంగా, చిరునవ్వుతో వ్యవహరించాలి, మాట్లాడాలి. ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించాలి. అప్పుడే కాలం మీకు సహకరిస్తుంది. బ్రహ్మాండమైన ఫలితాలు ఆర్థిక పరంగా పొందటానికి వీలు కలుగుతుంది. ధర్మబద్ధంగా మీ ఆశయాలు నెరవేరుతాయి. కాలానుగుణంగా ముందుకు సాగి ఆర్థిక పరిస్థితుల్ని పెంచుకునే అవకాశం కనపడుతుంది. ధనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆలోచించండి. రుణంగా ఇస్తే తిరిగి రావటంలో సమస్య ఉంటుందని గమనించండి. సకాలంలో కర్తవ్యాలను పూర్తి చేయండి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో అందులో నిబద్ధతను పెంచండి. ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడాలంటే చాలా జాగ్రత్తగా పనిచేయాలి. అలాగే శాంతియుతంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రతతో పనులు పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. అనుకున్న ఫలితాలు వారం చివరి భాగంలో లభిస్తాయి. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి.